నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆదిమూలం గెలుపు కోసం పార్టీ శ్రేణులు అందరూ సమాయత్తం కావాలి. సత్యవేడు టీడీపీ మండల నాయకుడు మురళి కోళ్ళ చిన్న. తిరుపతి జిల్లా సత్యవేడు అసెంబ్లీ స్థానానికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోనేటి ఆదిమూలం గెలుపు కోసం పార్టీ శ్రేణులు అందరూ సమాయత్తం కావాలని సత్యవేడు టీడీపీ మండల నాయకుడు మురళి కోళ్ళ చిన్న పిలుపునిచ్చారు. టీడీపీ, జనసేన పార్టీ శ్రేణులు పలువురు సత్యవేడులో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల నాయకుడు మురళి మాట్లాడుతూ జరగనున్న సార్వత్రిక ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలంను, బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత పార్టీ శ్రేణుల భుజస్కంధాలపై ఉన్నట్లు ఆయన గుర్తు చేశారు. అయితే ఈసారి ఎన్నికలను ఆషామాషిగా తీసుకోవద్దు అన్నారు. పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్లి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పించి ఎన్డీఏ కూటమికి ఓట్లు పోలయ్యేలా చూడాలన్నారు. జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ మాట్లాడుతూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోనేటి ఆదిమూలం పేరును ప్రకటించడంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకున్నారన్నారు. రాష్ట్ర హైకమాండ్ ఆదేశాలను పాటిస్తూ ఇక్కడ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన తరుణం ఆసన్నమైందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. పైగా నియోజకవర్గ సమస్యలపై టీడీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలంకు పూర్తి స్థాయిలో అవగాహన ఉందన్నారు. అందువల్ల పార్టీ శ్రేణులు ఎవరు కూడా ప్రలోభాలకు గురి కాకుండా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి అందరూ ఏకతాటిపై నడవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో టీడీపీ, జనసేన నాయకులు ఎన్ఆర్ అగ్రహారం సర్పంచ్ బాలాజీ, కుమార్, రాజేష్, మురళి, జయంతిబాబు, మణి, సత్యరాయల్, గణేష్, అరుల్, పలువురు పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ అగ్రహారంలో పార్టీ 5 సంవత్సరాలుగా ఉండదే కానీ పార్టీ తరపు నుండి నాకు కూడా ఒక పని చేసుకోలేకపోయినా. కనీసం ఒక రేషన్ కార్డులో పేరు ఎక్కించేదానికి ఏడాడుగో తిరిగినా. కాబట్టి ప్రభుత్వం ఏది చేయదు. వాళ్ళు 100 రూపాయలు ఇస్తారు, వీడు 1000 రూపాయలు ఇస్తాడు. పార్టీ తరపున ఏది చేసినా రాదు. మనకు కావాల్సిన నాయకుడు చంద్రబాబు నాయుడు. మన అందరి చేరి గెలిపించుకున్నామంటే కంపెనీ పోవాలన్నా ఏది చేయాలన్నా కూడా ఒకరైనా పోకుండా మన పార్టీ తెలుగుదేశం వచ్చిందంటే మనకు శ్రీ సిటీ ఉండాలి. మనం లోకల్ వాళ్ళు, మన దేశం గెలిచిందంటే మనము ఉద్యోగాలు కూడా మనకు నాయకుడు అందరూ చేస్తారని తెలియజేస్తున్నా.
ఇంకో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ధన్యవాదాలు చెప్పాల్సి ఏమిటంటే మన చిన్నగారు మన పార్టీ రావడం మనకి కొంచెం గొప్పతనం అనుకుంటాను నేను. ఎందుకంటే కష్టపడే జీవి, ప్రతి ఒక్క సమస్యకి ముందుంటాడు. ఎక్కడైనా ముందు ఉండి పైసా ఆశించకుండా మన పార్టీలో వచ్చి చేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి మన తెలుగుదేశం పార్టీలో ఇద్దరు కలిసి కూటమి కలిసి ఈయన మన బాలావు గారు ఈ రోజు ఆహ్వానం మేరకు అందరూ వచ్చాము.
సమస్య ఏమంటే ఆదిమూలం అన్న గారు వైసీపీలో ఉన్నారు ఇన్ని రోజులు. ఎప్పుడు చూసినా ఆయన వైసీపీలో ఏం చేస్తారు, వైసీపీలో ఏం చేస్తారు, టీడీపీలో వచ్చినాడు ఏం చెప్తారు అదని పార్టీలో ఆడవాళ్ళు మాట్లాడుకున్న మాటలేదు. వైసీపీలో ఏం చేశారంటే ఆయన బటన్ నొక్కితే ఇంటి తెచ్చి ఈయన ఇస్తున్నారు, అమ్మఒడి ఇచ్చినాడు, చేయూత ఇచ్చినాడు, ఇంతేగాని ఆయనకి ఏదైనా ఫండ్స్ ఇచ్చి నువ్వు సత్యవేడులో బాగు చేయి, రోడ్లు బాగు చేయి, అది ప్రజలకి మద్దతు చేయి అంటే ఆయన చేసి ఉంటాడు.
ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు, పార్టీ లీడర్లు అందరికీ నా నమస్కారము. మన ఈ పార్టీని గెలిపించి ముందుకు తీసుకొని పోవాలనేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. మన కోనేటి గారి ఆదిమూలం ఈ సత్యవేడులో ఖచ్చితంగా గెలవాలి. పార్టీలో ఉన్న అందరు నాయకులు ముందుకు దాన్ని నడిపించుకొని ఆయన గెలిపించుకొని మన సత్యవేడు నియోజకవర్గంలో పెద్ద మెజార్టీగా గెలిపించుకొని రావాలనేసి అందరినీ అడుగుతున్నాం. ఇంకొక విషయం ఏమంటే మన టీడీపీ పార్టీ లీడర్లందరికీ ఇంకొక విషయము, మన అందరి ఒకటిగా అయ్యి గెలిపించుకొని ముందుకు తేవాలనేసి అందరినీ అడుక్కుంటున్నాము. నమస్కారం.
అయినా తమ్ముడైనా బామాదైనా బావైనా ఒక ఫ్యామిలీ, పెద్ద అయినా చిన్న అయినా అందరికీ నమస్కారాలు. ఎలక్షన్లో మనం నిలబడలేదు నమస్కారం పెట్టేదానికి, నిలబడింది ఆదిమూలం గారు. ఆయనకి మన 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 పెద్ద మన కుటుంబంలో ఆయన ఒక పెద్దలాగా ఆయన గెలిపియాలంటే మనం చాలా కష్టపడాలా. మన ఫ్యూచర్లో మనం కష్టపడితే తల్లి తండ్రి మనం చూడలేరు. మనం ఈదిలో పోయి కష్టం అంత కష్టం పడి మన తల్లి ఏరా నువ్వు ఒక మాదిరి వస్తున్నావంటే మన బాధలు మన తల్లి కాడ చెప్పుకోలేని పరిస్థితి మంది, ఒక తండ్రి కాడ చెప్పుకోలేని పరిస్థితులు మంది. బయట పోయి మన అన్ని బాధలు అన్ని చిత్రవాదాలు పడి అనుభవించి ఇంటికి పోతున్నాము. కానీ ఒకటి మాత్రము, ఈసారి మన టీడీపీ రూలింగ్ మనం కానీ తెచ్చుకోలేదంటే, మన ఆదిమూలం కానీ మనం గెలిపించుకోలేదంటే మళ్ళీ ఇప్పుడు పడిన 5 ఏళ్ల నరకం, మళ్ళీ అదే నరకంలో మళ్ళీ మనం పోయి పడాలి. అక్కడ మంచి జరగచ్చు, చెడ్డ జరగచ్చు, చెప్పలేము. వాళ్ళు ప్రతి ఒక్కరిని భయంకరంగా భయంకరంగా వాచ్ చేస్తున్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు. వాళ్ళు అడ్డదొడ్డగా సంపాదించిన డబ్బులు, కష్టపడిన డబ్బులు కాదు. ఇంతవరకు మన ఆయన వయసుకి కూడా ఇంతవరకు ఒక ఈసీ గేట్లో ఒక హిటాచి పోయిందో, ఒక జేసీ పోయిందో, అలాగే ఎప్పుడు జరగలేదు, ఒక టిప్పర్లు పోయింది జరిగింది లేదు. 18 అడుగులు లోడుతున్నారు. మన బిడ్డ పుడితే మన బిడ్డకి ఇల్లు కట్టేదానికి ఇసుక దొరకదు. మన బిడ్డకి ఇసుక దొరకనంత పరిస్థితి మన పరిస్థితి. ఇప్పుడు మన రాష్ట్రము ఎంత నాశనం అయిపోతుందంటే చూడాలని పరిస్థితులు మంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి పక్కాగా చేస్తున్నాడు, పక్కాగా చేస్తున్నాడంటే 50 లక్షలు పెట్టి నేను నేల కొంటే నా నేల సర్వే చేసేదానికి జగన్మోహన్ రెడ్డి ఎవరు?
మన నేల సర్వే చేసేసరికి ఇంకొకడు ఎవడు వచ్చాడు, ఏ సీఎం అలా చేస్తున్నాడు. నెక్స్ట్ రాబోయే పరిస్థితుల్లో మనకి ఇల్లు వాకిలు కూడా ఉండదు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలా, చాలా పర్ఫెక్ట్గా ఉండాలా. లేని పరిస్థితుల్లో మనం కానీ ఆ పరిస్థితుల్లో ఎవడు మాట నేను మనం కానీ కాళ్ళు జారామంటే కేర్ఫుల్గా ఉండాలా. మన ఆదిమూలాన్ని చాలా కేర్ఫుల్గా గెలిపించుకొని ఆయన్ని మనకు పెద్ద ఆయన ఉండాలని మనం ధైర్యంతో బయట వచ్చేలాగా మనం తెప్పించుకోవాలా. అదే నా ఆఖరి కోరికలు.
అఖండ మెజారిటీ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
89 సైకిల్లో ఉన్నాను నేను. సైకిల్ పార్టీ, ఏ పార్టీ మారలా. మనమందరం గెలిపించుకుంటే సైకిల్ ఆదిమూలం గారిని స్కూల్ కాడి నుంచి అన్నీ డెవలప్మెంట్ అవుతాయి. ఆ చంద్రబాబు నాయుడు దా చేయగలడు, ఆదిమూలం చేయలేడు. చంద్రబాబు నాయుడు చేస్తేనే ఆదిమూలం చేస్తాడు. కాబట్టి మనస్తత్వాలు ఎన్ని ఉన్నా ఎవరు ఏమి చెప్పినా సైకిల్కి ఓటేయమని చెప్పాలా. గట్టిగా చెప్పి వాళ్ళ మనసులో సైకిల్లో దూరిపించి ఓటేపించుకోవాలా. చంద్రబాబు నాయుడు మన కోసం 53 రోజులు జైలు ఉన్నాడు. 53 రోజులు జైలు ఉన్నాడు. కేసులు పెట్టినారు. నా మీద వరకు కేసులు ఉన్నాయి, నా మీద వరకు కేసులు అని చెప్తున్నారు. తప్పు, ఆయనే పంపించినారు కేసు, దొంగ కేసు పెట్టి. ఇదంటే ఏమి పసలే. కాబట్టి 10 మందిలో మనం సైకిల్ గుర్తుకు ఓటేయని చెప్పాలి. అదే నా కోరిక.
వైసీపీ ప్రభుత్వం వచ్చి గత 5 ఏళ్లుగా ఎటువంటి డెవలప్మెంట్ అనేది, ఎటువంటి అభివృద్ధి అనేది ఎటువంటిది జరగలేదు. రేపటి మన పిల్లలు కానీ రేపటి భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలని మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలి. మన అభివృద్ధి మన రాష్ట్రంలో ఎక్కువ మనం బాగా చేసుకోవాలని నేను ఈ విధంగా మీకు వినిపించుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే భవిష్యత్తులో మనకి ఉద్యోగ అవకాశాలు కానీ, ఇంకా మన ఎలాంటి మన రోడ్లన్నీ కానీ, ఎలాంటి స్కూళ్ళని అన్ని డెవలప్మెంట్స్ కోసం ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అనేది రావాలి. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఈ ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ వాళ్ళ దీనికోసం చేస్తున్నారే కానీ ఒక డెవలప్మెంట్ ఎక్కడైనా ఇప్పుడు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. మన ఇప్పుడు రోడ్లు సరిలేదు ఏమని ఎక్కడా కానీ ఒక రోడ్డు సమస్యలు కానీ అభివృద్ధి సమస్యలు కానీ ఎటువంటిది లేదు. అటువంటిది ఈ పొద్దు మనకి మన ఆదిమూలం గారికి తెలుగుదేశం తరఫున సీటు వచ్చింది. మనం ఆదిమూలం గారిని 1,00,000 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం సింబల్ సైకిల్ గుర్తు మీద కొట్టి మన 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించుకోవాలి. అలాగే మన పసుపు జెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెంగు చెంగుని ఎగరాలి. ఆ విధంగా మనం ప్రతి ఒక్కరూ మనం పోరాడి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా ఎంపీ క్యాండిడేట్కి కమలం గుర్తు మీద హరిప్రసాద్ వరప్రసాద్ ఐఏఎస్ ఆయన వరప్రసాద్ గారి కమలం గుర్తు మీద వేయాల్సిందని కోరుకుంటున్నాం. మనకు తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మన డెవలప్మెంట్ అనేది ఉంటుంది. భావి తరాలకి ఒక మనం ఏదైనా ఒక డెవలప్మెంట్, ఒక అభివృద్ధి చేసి, ఇప్పుడు ఏదైనా ఒక ఇప్పుడు 10 రూపాయలు ఇస్తే 10 రూపాయలు ఏ పిల్లోడైనా సెలవు చేస్తాడు. సంపదని సృష్టించి నువ్వు ఇచ్చినావు అనుకో, ఇప్పుడు నువ్వు 10 రూపాయలు సంపాదిస్తున్నావు అంటే 5 రూపాయలు సేవ్ చేసి నీ బిడ్డకైనా 5 రూపాయలు ఎత్తి పెడితేనే రేపు నీ బిడ్డకు ఆపదని ఏదైనా వచ్చేదానికైనా కానీ అది నీకు యూస్ అవుతుంది. అది మారే నువ్వు డెవలప్మెంట్ చేసి ఏదైనా కానీ డబ్బు సేవ్ చేయాలి. ఎంత సోపు అయినా బటన్ కొట్టా బటన్ కొట్ట అంటే ఎవరు డబ్బు బటన్ కొట్టినారు? మీరు ఆంధ్రప్రదేశ్ డబ్బు అప్పులు చేసి డబ్బు బటన్ పెట్టి కొట్టినారు, సరేనా? కానీ ఒక రాష్ట్రం అనేది డెవలప్మెంట్ చేసి మనం ఏదైనా కానీ అభివృద్ధిలో తెచ్చి మనం చేయాలి. కాబట్టి ఈరోజు మనకి కష్టపడి ఎంతో ఆదిమూలం గారికి టికెట్ ఇచ్చినారు కాబట్టి మనము ఆదిమూలం గారిని కంపల్సరీగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాల్సిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కోనేటి ఆదిమూలం గారిని వారికి మన మద్దతు తెలపాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఈరోజు మీరు 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరూ మనం అభివృద్ధి అభివృద్ధి అనేది ఎక్కడ చూడాల్సిన అవసరం లేదు. మన కళ్ళ ముందర ఏం జరుగుతూ ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఈరోజు. కాబట్టి వారు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన క్యాండిడేట్ అనేసి చాలా మందికి అపోహ ఉంది. ఆ యొక్క అపోహను తొలగించడానికి ఈరోజు మనం మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఒక చంద్రబాబు నాయుడు విజనరీని మనం ఏ విధంగా అయితే నమ్ముతున్నామో ఆయన కూడా ఆదిమూలాన్ని పలానా అభ్యర్థి అయితే బాగుంటుంది, సత్యవేడిని డెవలప్ చేయగలుగుతాడు, ఈ క్యాండిడేట్కి అయితేనే మంచిగా ఉంటుందని చెప్పి ఆయన ఎన్నో ఎంక్వైరీలు ఎన్నో విధాలుగా అన్ని సర్వేలు చేసి ఆదిమూలం ఉందా పర్ఫెక్ట్ క్యాండిడేట్ ఈ సత్యవేడికి, అతను మాత్రమే ఢీకొట్టగలుగుతాడు, ఏ క్యాండిడేట్ అయినా ఢీకొట్టగలుగుతాడు అని చెప్పేసి ఆయన్ని ప్రకటించాడు. ఈరోజు చాలా మంది మన తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఇంకా కూడా అయోమయంలో ఉన్నారు. అలాంటి అయోమయం మొత్తాన్ని ఈరోజుతో మనం పారదోలాలి. ఎందుకంటే మన క్యాండిడేట్ని ఎవరైతే బలపరిచారో చంద్రబాబు నాయుడు గారు, ఆయన్ని చూడాలి మనం మొట్టమొదటిగా. ఎవరు చెప్పినా కూడా ఈరోజు మీకు అందరికీ తెలిసిందే, సత్యవేడు అంటేనే తెలుగుదేశానికి కంచుకోట. ఎన్నో శతాబ్దాలుగా దశాబ్దాలుగా ఏంటంటే ఎప్పుడు తెలుగుదేశం జెండానే ఎగరతా ఉంటుంది ఇక్కడ. అలాంటి సత్యవేడులో ఈరోజు ఆదిమూలం గారిని మనం ప్రకటించడం చాలా మంచిది. ఎందుకంటే ఆయనకి ప్రతి సమస్య క్షుణ్ణంగా తెలుసు. ఇక్కడ ఈ మండలంలోనే కాదు, ఈ 7 మండలాల్లో కూడా ఏ సమస్య ఎక్కడుందని తెలుసు. ఎందుకంటే ఆయన తన వంతు తన ప్రయత్నం ఆ పార్టీలో కూడా చేశారు. ఆయన ప్రయత్నం చేసినా కూడా అభివృద్ధికి నోచుకోలేదు అంటే పైనుంచి సహకారం ఉంటేనే ఏ అభివృద్ధి అయినా జరుగుతూ ఉంటుంది. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటే ఎమ్మెల్యేకి సపరేట్గా ఫండ్స్ ఏముండవు. అక్కడి నుంచి ఏదైనా ఫండ్స్ వస్తేనే ఆయన చేయగలుగుతాడు. ఆయనకి ఏదైనా పైనుంచి సహకారం ఉంటే ఈరోజు అభివృద్ధి చేసుంటాడు. మనం ఈ 5 ఏళ్లలో కానీ ఆయన అభివృద్ధి చేయకపోతే ఆ రోజు మనం అందరూ కూడా నిలదీసేదానికి మనకందరికీ ఉంటుంది. ఎందుకంటే ఈ గత ప్రభుత్వం చూశారు మీరు, అన్ని పథకాలకి ప్రకటిస్తా ఉంటే పథకాల మీద వెళ్తా ఉండింది కాబట్టి అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ ఎవరైతే ప్రకటించారో కోనేటి ఆదిమూలం గారిని ఈ 5 సంవత్సరాలు ఇంకొక ఛాన్స్ ఇచ్చి మనం అందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించుకుంటే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు. ఎందుకంటే ఆయన 15 సంవత్సరాలుగా నాకు తెలిసినంత 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా లాస్ట్ ముందు దాని ముందు ఓడిపోయారు. ఆయనకి ఏంటంటే 7 మండలాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్నట్టు సమస్యలు క్షుణ్ణంగా తెలుసు ఆయనకి. ఎందుకంటే ఎక్కడ ఏ సమస్య ఉంది, ఇప్పుడు సపోజ్ నేను చెప్తా ఉన్నాను, ఇదే విధంగా ఆదిమూలం గారికి అడుగున్నాం ప్రతి ఒక్క
మనము ఇక్కడ ఉండేది ఆల్మోస్ట్ జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీకి సంబంధించిన కొందరు ఉన్నారు. అందరం కలిసి మనం పార్టీని గెలిపించుకోవాలా, దానికి ఏ విధంగా మనం ముందుకు పోవాలా, రానున్న రోజుల్లో మన తెలుగుదేశం పార్టీని, కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ఎలా మనము గెలిపించుకోవాలనే దాని మీద మనం ఒక చర్చ కోసం ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసాం. సత్యవేడులో రేపటితో రిటర్నింగ్ అనేది క్లోజ్ అవుతుంది. ఆ నామినేషన్ ఉపసంహరణ వచ్చి రేపటికి అయిపోతుంది. సో ఇంకెవరైనా ఉంటే వాళ్ళ పెద్దోళ్ళు చూసుకొని వాళ్ళని వెనక్కి తీపించుకోవడము అవన్నీ పెద్దోళ్ళు చేసుకుంటారు. మనం చేయాల్సింది ఏంటంటే మన చుట్టుపక్కల ఉండే నాయకులతో ఒక 10 ఓట్లకి క్యాపబిలిటీ ఉండేవాళ్ళు, 20 ఓట్ల క్యాపబిలిటీ ఉండేవాళ్ళు ఎవరినైనా కానీ సైకిల్కి ఓటేసేలాగా వాళ్ళని ప్రభావితం చేసి సైకిల్ని, అదాది మన కూటమిలో ఉండేటువంటి మనము సైకిల్ని మనము అభ్యర్థి ఆదిమూలం గారిని గెలిపించాల. సో ఆదిమూలం గారు అని ఎందుకు చెప్తున్నా అంటే మనకు అభ్యర్థి ఆయన, మనకు తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి ఎవరు అంటే ఆదిమూలం గారు. ఆయన మనకు బీఫామ్ తీసుకున్నటువంటి ఒక ఏకైక క్యాండిడేట్ ఆయనే. మనం ఆయన్ని బలపరచాల్సిన అవసరం అయితే అన్ని పార్టీలు, నేను జనసేన నుంచి నేను చాలా చాలా కష్టపడి చాలా కష్టపడి తిరిగి ఆయన గెలిపించుకునే దానికి సాయశక్తులో నేను పోరాడతా. అదేవిధంగా టీడీపీ నుంచి చిన్న ఉంటాడు, ఇలాగ టీడీపీ నుంచి మనకి మిగతా వాళ్ళంతా కూడా ఉంటారు. అందరం వచ్చేసి ఆయన ఆదిమూలం గారిని గెలిపించుకోవాలా. రానున్న 5 సంవత్సరాలకి మనము మంచి మంచి నాయకులుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. మన ఊరు సమస్యల్ని మనం లీడర్కి తెలియజేయాలి. అదంతా తెలియజేయాలంటే మనమంతా ఒక ఐకమత్యంగా ఉండి మన ఊరు సమస్యల్ని, సచివాలయంలో ఉన్నటువంటి సమస్యల మీద మనం ఆయన దృష్టికి తీసుకోవాలంటే కష్టపడి మనం పనిచేయాలి. పనిచేసి ఆ అభ్యర్థిని మనం గెలిపించుకున్న రోజే మనకంతా ఆయన విలువిస్తాడు. ఆ రోజు వీళ్ళంతా పనిచేశాడు, వీళ్ళని మనం గౌరవించాలనేసి. ఈయనే కాదు, ఈయన కాకుండా ఇంక ఏ అభ్యర్థి వచ్చినా కానీ బీఫామ్ తీసుకొని మనం ఏ కూటమిలో ఉండేవాళ్ళు రేపటి రోజున 5 సంవత్సరాల తర్వాత వాళ్ళు కూడా నిజాయితీగా పనిచేయాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎవరైనా కానీ ఏంటంటే ఒక పార్టీకి మనం పనిచేస్తున్నామంటే ఆ పార్టీ అధినేత చెప్పినటువంటి ఒక అంశాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసమే మనం పనిచేయాలి. మన పార్టీ జెండాలు ఎట్టయితే మోస్తామో అంత నిజాయితీగా మన పార్టీ కోసం పనిచేయాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. మన తెలుగుదేశం నాయకులు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా చెప్తున్నాను. మన
ఆయన మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఆయన గడప గడప ప్రోగ్రాం పెడితే కూడా ఇంటింటికి తిక్కినాడు, ఇంటింటికి పోయినాడు. ఆయన ఏది చెడు చేయలేదు. ఇంకొకటి నేను నా కళ్ళారా చూశాను ఆయన్ని. ఆయన వచ్చి ఒక మంచికి చెడ్డకి ఒక సావు, ఒక ఇంట్లో పెళ్లికి అన్నిటికీ ప్రతి ఒక్క అటన అవుతా ఉన్నాడు. ఆయన ఏ ఊరికి ఒక అపకారం చేయలేదు. కానీ ఆయన ఎన్నో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఆయన గెలిస్తే కష్టాలు కిష్టాలు అన్ని తీరుతాయి. నాకు తెలుసు ఆ విషయం. ఎక్కడ చూస్తామన్నా వాగులు ఈగలు ఉంది, రోడ్లు లేదు, గుంటలు ఉంది, అది మనకి తీరుస్తాడు. మన చంద్రబాబు నాయుడు చెప్పి మన సత్యుడు నెంబర్ 1 వస్తుందని నాకు తెలియజేస్తున్నాను.